సర్వత్ర విజయస్తు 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 తదాస్తు తదాస్తు సర్వత్ర విజయస్తు తదాస్తు.
రండి లోపలికి.
సేవా సమితి ద్వారా శిక్షణ నేర్చుకున్న మన శ్రీలక్ష్మి ఈరోజు తన సొంతంగా తన కాళ్ళ మీద తాను నిలబడేదానికి సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో తనకి ఈరోజు ఈ బ్యూటీ పార్లర్ మరియు టైలరింగ్ షాప్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. శ్రీలక్ష్మి మన దగ్గర చక్కగా 3 మంత్స్ కుట్టు శిక్షణ నేర్చుకున్నది, అదేవిధంగా మగ్గం శిక్షణ నేర్చుకున్నది, బ్యూటీషియన్ కోర్సు కూడా నేర్చుకున్నది. ఈ మూడు కోర్సులు పూర్తయిన తర్వాత తనకి జీవనోపాధికి ఇట్లా షాప్ పెట్టుకుంది. అందరూ పట్టణంలోని అందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా, ఎన్ఎల్ఆర్ నగర్ వాసులే కాకుండా ఇతర ప్రాంతాల వారు కూడా శ్రీలక్ష్మిని ఆదరించి ఇక్కడ కుట్టు శిక్షణ, కుట్టు సంబంధించినటువంటి అన్నీ కూడా, అదేవిధంగా బ్యూటీషియన్ సంబంధించిన అంశాలన్నింటికి కూడా ఇక్కడ వాళ్ళకి చక్కగా మేకప్ చేయడం జరుగుతుంది, చక్కగా గుడ్డలు కుట్టడం జరుగుతుంది.
లక్ష్మి, లక్ష్మి, ఇటు చూడు.
కాబట్టి ఈ పరిసర ప్రాంతాల అందరూ వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ షాపుని అభివృద్ధి చేసి శ్రీలక్ష్మిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులు గంగపట్నం సురేంద్ర గారు ఇతర దాతల యొక్క సహాయ సహకారములతో మా విద్యార్థిగా సంయుక్త సేవా సంస్థలో విద్యార్థిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఆమె మహిళా సాధికారికత సాధించాలి అనే కాన్సెప్ట్తో తనకు తానుగా సొంతంగా ఇక్కడ టైలరింగ్ కానివ్వండి, బ్యూటీ పార్లర్ శిక్షణ కానివ్వండి అన్నీ తీసుకొని సొంతంగా ఆమె ఉపాధి కల్పన విభాగంలో భాగంగానే ఈమె ఈరోజు నలుగురి సమక్ష పెద్దల యొక్క ఆత్మీయ సహకారంతో కుట్టు శిక్షణ కాకుండా తన సొంతంగా కుట్టు మిషన్ ద్వారా 4 రూపాయలు సంపాదించుకోవడము, బ్యూటీ పార్లర్ కూడా కలిసి ఇక్కడ స్థాపించడం జరిగింది. కావలి పట్టణ ప్రజానికానికి, మహిళా మణులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీకు కోరిన రీతిలో అధునాతనంగా పెళ్లి కూతులను చక్కగా రూపం దాల్చేటట్టుగా వాళ్ళ అందంగా తీర్చిదిద్దేదానికి పెళ్లి కూతురు కావాల్సిన మెహందీ కానివ్వండి, ఇతరత్ర అలంకరణ కానివ్వండి, సజావుగా సరైన టైంలో కార్యక్రమాన్ని చక్కగా చేసి కస్టమర్స్ యొక్క మెప్పు సంపాదించాలి అనే లక్ష్యంతో పెట్టినటువంటి శ్రీలక్ష్మి దగ్గర మీరందరూ కూడా ఆమె యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని పెళ్లి కూతురకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మహిళలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ బ్యూటీ పార్లర్ యొక్క సేవలు ఉపయోగించుకోండి. అలాగే మీకు కావాల్సినటువంటి వస్త్రాలన్నీ కూడా, జాకెట్స్ కానివ్వండి, అన్ని వస్త్రాలను కూడా చక్కగా సరైన టైంలో చక్కని కొలతలతో చక్కగా కుట్టించేదానికి మహిళ మన శ్రీలక్ష్మి గారు సిద్ధంగా ఉన్నారు. ఈమె సేవలు మీరు ఎంతో దూరం ట్రంక్ రోడ్ పోవడం అవసరం లేదు, మీ గుమ్మం ముందుగా వచ్చున్న శ్రీలక్ష్మి ఇక్కడ మన బజార్లో ఉన్న శివాలయం దగ్గరే చుట్టుపక్కల ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఈ అవకాశం ఉపయోగించుకొని మీ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవడము, అలాగే మంచి సౌలభ్యము పొందాలి. మరి ఎక్కడ కుట్టించుకొని సరిగా సరిపోలేదని కుట్లు బాగలేదు అని రాకుండా నిజాయితీకి మారుపేరుగా ఉండే శ్రీలక్ష్మి యొక్క బ్యూటీ పార్లర్ యొక్క విశిష్ట సేవలను, కుట్టు శిక్షణ యొక్క ద్వారా పొందే సేవలు ఉపయోగించుకొని అందరూ కూడా ఆ బిడ్డను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కస్టమర్స్ యొక్క సహకారంతో ఈ కార్యక్రమం సజావుగా జరగాలని, దేవుని కృప అమోఘంగా ఉండాలని, ప్రతి అంశాన్ని కూడా ఆమె తలపట్టే కార్యక్రమం జయప్రదంగా జరగాలని కోరుకుంటూ ఆమె బిడ్డకు మంగళాశీస్సులు చేస్తున్నా. Thank you so much. అంతే.
ఈరోజు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర అతని ఆధ్వర్యంలో ఎన్నెన్నో సామాజిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక నిరుద్యోగ యువతి, చదువుకున్నటువంటి అమ్మాయి శ్రీలక్ష్మి, ఆ అమ్మాయికి జీవనాధారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఆమెకు బ్యూటీషియన్ కోర్సుతో పాటు టైలరింగ్ కూడా ఏర్పాటు చేసుకొని జీవనోపాధి కలిగించడానికి అవకాశం కల్పించారు. ఇదే విధంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళా మణులు కానివ్వండి, మరి దివ్యాంగులు కానివ్వండి, ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంయుక్త సేవా సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా సురేంద్ర గారికి ఒక ధన్యవాదాలు నేను తెలుపుకుంటూ, శ్రీలక్ష్మి రాబో రోజుల్లో అన్ని రంగాల్లో రాణిస్తూ అందరి మన్ననలు పొందుతూ ఆమె యొక్క ఈ టైలరింగ్ కానివ్వండి, బ్యూటిషియన్ కోర్సులు కానివ్వండి, అభివృద్ధి పథంలో నడవాలని, ఆ అవకాశాన్ని కావలి పట్టణ ప్రజలు కానివ్వండి, ఇతర ప్రాంతాల ప్రజలు కానివ్వండి, సద్వినియోగం చేసుకుని మీరు మీ యొక్క జీవితాలు వెలుగు నింపాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంటే సంయుక్త సేవా సంస్థ.
సంయుక్త సేవా సంస్థ బయట బోర్డు చూసి నేను అసలు వెళ్ళాలనుకోలేదు. అయినా వెళ్ళి చేరాలని అయితే నేను అనుకోలేదు. వెళ్ళాను, వేరే అక్కతో వెళ్ళాను, నేర్చుకున్నాను. నేర్చుకొని అసలు ఇట్టా నేను అనుకోలేదు, ఇలా నేను షాప్ పెడతానని అనుకోలేదు. నాకు అసలు ఆరోగ్యం బాగుండదు. నాకు చిన్నప్పటి నుంచి షుగరు. రవి డాక్టరే చిన్నప్పటి నుంచి నాకు చాలాసార్లు కోమాలోకి వెళ్ళాను. చాలాసార్లు ఆయన నన్ను ఆదుకున్నారు. చిన్నప్పటి నుంచి కూడా అసలు ఎన్నోసార్లు కోమాలోకి వెళ్ళాను. మా నాన్న ఆటో తోలుతాడు. ఆయన పరిస్థితి చూసి నాకు చిన్నప్పటి నుంచి కూడా డబ్బులు తీసుకునేవాడు కాదు. షుగర్ టెస్ట్కి కూడా రూమ్ రెంటు, కోమాలోకి వెళ్ళి 3-4 రోజులు అడ్మిట్ అయినా కూడా ఎప్పుడు కూడా నాకు ఆయన డబ్బులు తీసుకోలేదు. ఉచితంగానే నాకు సేవ చేశాడు. ఇప్పుడు కూడా నాకు చాలా సహాయం చేస్తున్నాడు. ముందు రవి సార్కి చాలా కృతజ్ఞతలు. సురేంద్ర అన్న సురేంద్ర అన్నయ్య నాకు ఈ మిషను ఇది నాకు బ్యూటీషియన్ ఇదంతా సహాయం చేశాడు.
బ్యూటీషియన్
సురేంద్ర అన్నకి చాలా ధన్యవాదాలు. సురేంద్ర అన్న ఇంత సహాయం చేస్తాడని అనుకోలేదు. ఊరికనే వెళ్ళాను ఆ రోజు, బయట బోర్డు చూసి నేర్చుకుందాంలే, ఇంట్లో అయినా కుట్టుకుందాం అనుకున్నాను. అలాంటిది ఈరోజు నేను డబ్బులు సంపాదించుకుంటున్నాను. నా మందుల ఖర్చులు కూడా నేను పెట్టుకుంటున్నాను. నేను మళ్ళీ బ్యూటీషియన్ కూడా ఇంట్లో టైలరింగ్ చేసి మా అమ్మ వండి పెట్టేది నాకు. పెళ్ళై నాకు 9 సంవత్సరాలైనా కూడా మా అమ్మ వండి పెడతా ఉండేది. నేను ఇవన్నీ నేర్చుకోగలిగాను. ఎందుకంటే ఆరోగ్యం నాకు సరిగా ఉండదు. షుగర్ ఎప్పుడు డౌన్ అవుతుందో తెలియదు. బ్యూటీషియన్కి వెళ్తా కూడా నేను ఇంట్లో మిషన్ కుట్టుకొని ఒకసారి బ్యూటీషియన్కి వెళ్ళి మళ్ళీ వచ్చి బట్టలు ఇవ్వాలి నేను అర్జెంటుగా. అప్పుడు షుగర్ డౌన్ అయిపోయింది. షుగర్ డౌన్ అయిపోతే అప్పుడు కూడా బట్టలకు వచ్చిన వాళ్ళు వెళ్ళి చెప్పారు, మీ అమ్మాయి పడిపోయింది అంటే. అప్పుడు మా అమ్మ, మా తమ్ముడు, మా నాన్న వాళ్ళు వచ్చి చూస్తే పడిపోయినా. ఇట్లాగే ముందు మిషన్ లాక్కున్న చిన్న రూము మంచం కాడికి తీసుకొచ్చుకొని కుట్టుకోవాలి. ముందు జరుపుకున్నాను, వెనక్కి పడిపోయినాను. అప్పుడు వాళ్ళు వచ్చి చక్కెర అయ్యేసి టిఫిన్ అవి పెట్టి ఒక గంటకు కానీ మామూలు సురేంద్ర అన్న ముందు నీకు
హృదయపూర్వక ధన్యవాదాలు.
హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేనేం చెప్పలేను ఇంకా.
రైట్.
సంస్థ సభ్యులందరికీ ధన్యవాదాలు. నా ఫ్రెండ్స్ కూడా నాకు ఈరోజు వచ్చి చాలా సహాయపడ్డారు. చాందిని, లావణ్య మెయిన్.
రైట్ రైట్ మంచి పని చేశారు.